శకుని కథ ఒక నిమిషంలో. శకుని మహాభారతంలోని ముఖ్య విలన్లలో ఒకడు. ఇతను గాంధార రాజ్యపు రాజు మరియు కౌరవులకు, ముఖ్యంగా దుర్యోధనుడికి మేనమామ, గాంధారికి తమ్ముడు. శకుని ఎల్లప్పుడూ తన మేనల్లుడు దుర్యోధనుడికి పాండవులపై పగ సాధించమని, వారిని నాశనం చేయమని దుర్బోధ చేస్తూ ఉండేవాడు. కురువంశంపై ప్రతీకారం తీర్చుకోవాలనే కోరిక అతనికి బలంగా ఉండేది. గాంధారిని ధృతరాష్ట్రుడికిచ్చి వివాహం చేయడం వెనుక ఉన్న రహస్యాల కారణంగా పాండవుల పతనానికి నాంది పలికిన ఘట్టం పాచికల ఆట, ద్యూతం. ఈ ఆటలో శకుని తన మోసపూరిత పాచికల నైపుణ్యంతో ధర్మరాజును ఓడించి పాండవుల రాజ్యాన్ని, వారి సోదరులను, చివరికి ద్రౌపదిని కూడా పణంగా పెట్టి గెలిచేలా దుర్యోధనుడికి సహాయం చేశాడు. ఈ ఘటనే మహాభారత యుద్ధానికి ప్రధాన కారణమైంది. కురుక్షేత్ర యుద్ధంలో పాండవులలో చిన్నవాడైన సహదేవుడు తన శపథాన్ని నెరవేర్చుకుంటూ శకునిని సంహరించాడు.